Hello friends, welcome to the kitchen. ఈరోజు మనం ఆలు వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తాలింపు దినుసులు వేసుకుని అందులో కొంచెం ఎండుమిర్చి వేసుకుని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు వేగిన తర్వాత బంగాళదుంపల ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. బంగాళదుంపలు మగ్గాక వంకాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. బంగాళదుంపలు వంకాయ ముక్కలు మగ్గాక కొంచెం సాల్ట్ వేసుకుని రుచికి సరిపడా కొంచెం పసుపు వేసుకుని కొంచెం కారం వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత ముక్కలు మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. అలా కలుపుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని రైస్లో కానీ చపాతీలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.